సాహిత్యంలో ఒక్కో తరానికి ఒక్కో లిటరరీ టాప్ స్టార్ ఉంటారు. అది ఒకరుండొచ్చు, ఇద్దరుండొచ్చు, 10 మంది కూడా ఉండొచ్చు. తరాలు మారుతున్న కొద్దీ ఈ స్టార్స్ స్థానం కూడా మారుతూ ఉంటుంది, కొత్త స్టార్స్ వస్తూ ఉంటారు. అయితే కొందరిని మాత్రం ఎప్పటికీ ఎవర్ గ్రీన్ స్టార్స్గా చెప్పుకుంటూ ఉంటాం. వారి రచనలు ఎప్పటికీ కూడా రీప్రింట్లు అవుతూనే ఉంటాయి. అవి 1970లో వచ్చినా, 80లో వచ్చినా, 90లో వచ్చినా, 2025లో కూడా రీప్రింట్స్ అవుతూ ఉంటాయి. వాటిని పాఠకులు ఆదరిస్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలో మూడవ ఎడిషన్లో ఒక రచయిత్రి రాసినటువంటి నోవెల్ ఇప్పుడు పబ్లిష్ అయ్యి పాఠకుల ముందుకు వచ్చింది. ఆ రచయిత్రి పేరు రావులపల్లి సునీత. ఆవిడ రాసిన నవల పేరు గుండె గుండెకో కథ. ఇది రావులపల్లి సునీత గారి పుస్తకం కవర్ పేజ్. అయితే ఇది మూడవ ముద్రణ. ఇది ఇప్పుడు రాసిన నవలైతే కాదు, ఖచ్చితంగా మేబీ 1980s 90s ఆ టైంలో రాసిన నవల. ఎందుకంటే కొంత ఆ స్టైల్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఆ సమయంలో దాదాపు 3 దశాబ్దాలు 2 దశాబ్దాలు వెనక రాసినటువంటి ఈ నవల ఇప్పుడు చదవగలిగే స్థాయిలో ఉందా లేదా, ముఖ్యంగా ఒక డిఫరెంట్ సబ్జెక్ట్, మెడికల్ సబ్జెక్ట్ తీసి రాసినప్పుడు ఎంతో కొంత పాఠకులు ఒక థ్రిల్ని, ఒక సస్పెన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. అది రచయిత్రి మెయింటైన్ చేయగలిగారా లేరా? ఓవరాల్గా ఒక వినూత్న సబ్జెక్ట్తో వచ్చినటువంటి ఈ గుండె గుండెకో కథ, ఈ నవల ఎలా ఉంది అంది ఈ రివ్యూలో చూద్దాం. ముందుగా నవల 400 పైన పేజీలు ఉన్నటువంటి నవల. ఇన్ని పేజీలు చదువుతూ ఉంటే పాఠకులకు ఎలా అనిపిస్తుందంటే, మైట్ బీ అప్పట్లో సీరియలైజ్డ్గా వచ్చేది ఆంధ్రభూమిలోనో ఏదో ఒక వారపత్రికలోనో మాసపత్రికలోనో, అప్పుడు అందరూ ఎదురు చూసి చదువుతూ ఉండేవాళ్ళు. సో అది వారం వారం వచ్చేది కాబట్టి చాలా పెద్దగా ఎక్స్టెండ్ చేస్తూ ఎక్స్టెండ్ చేస్తూ రాసేవాళ్ళు అప్పటి రచయితలు. కానీ 400 పైగా ఉన్నటువంటి పేజీల నవల ఇప్పుడు ఒకే బుక్గా వచ్చేసరికి ఎంత అనిపిస్తుందండి, ఇది 200 పేజీలు ఉంటే బాగుండు కదా, 220 పేజీలు ఉంటే కదా, ఉంటే బాగుండు కదా, చాలా ఎక్స్టెండ్ అయిందన్న ఫీలింగ్ అయితే ఈ నవల చదువుతున్నప్పుడు వస్తుంది. ఈ నవల కథాంశం తీసుకుంటే హార్ట్ సర్జరీలు చేసేటువంటి డాక్టర్ల కథ. వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఎలా కోల్పోతూ ఉంటారు, ఒక పక్కన ప్రైవేట్ హాస్పిటల్స్లో పనిచేసినప్పుడు ఆ ప్రెజర్స్ ఎలా తట్టుకుంటూ ఉంటారు, సక్సెస్ రేటు ఎన్ని, ఒక 100 కేసులు చేసి ఒక కేసు పోయినా 10 కేసులు పోయినా ఎలా ఫెయిల్యూర్ రేటుగా చూస్తారు, వాళ్ళు దానివల్ల అనుభవించే ప్రెజర్ ఏంటి, ఫ్యామిలీ లైఫ్ని ఎలా కోల్పోతారు, ఈ మధ్యలో మళ్ళీ ఉండేటువంటి ఈ పీర్ స్పిరిట్ కానీ కాంపిటేటివ్ స్పిరిట్ కానీ, అది ఆ కాంపిటేటివ్ స్పిరిట్గా కాకుండా ఈర్ష్యగా అయ్యి ఎలా కెరియర్స్ని డిస్ట్రాయ్ చేస్తుంది, దీనివల్ల పర్సనల్ లైఫ్స్ ఎలా ఎఫెక్ట్ అవుద్ది, ఇంట్లో ఫ్యామిలీ రిలేషన్స్ అన్నీ కూడా ఎలా డిస్టర్బ్ అవుతాయి, ఈ అన్ని యాంగిల్స్లో ఒక సర్జన్ చుట్టూ రాసినటువంటి కథ. అయితే ఇందులో మెయిన్ క్యారెక్టర్ శరత్ చంద్ర. అతను ఒక హార్ట్ సర్జన్గా చేస్తూ ఉంటాడు. అతనికి ఎటువంటి ఈర్ష్యలు ఉండవు. మేధ అనేది డాక్టర్కి ఉన్నటువంటి మేధ ఖచ్చితంగా ఎవరైతే రోగులు ఉంటారో వారికి ఉపయోగపడాలి అన్నది అతని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ నవల మొత్తం కూడా అతని జీవితం చుట్టూ, అతనికి తారసపడే డాక్టర్స్, అతని ఆలోచనలు, అతని ఆపరేషన్లు, అతని పేషెంట్ల చుట్టూనే జరుగుతూ ఉంటుంది. అయితే ఇదే మెడికల్ ఫిక్షన్తో ఐసీయూ అనే ఒక నవల్ని డాక్టర్ చిత్తరువు మధు అనేటువంటి ఒక రచయిత రాశారు. ఆయన తర్వాత సైన్స్ ఫిక్షన్లో కూడా అడుగుపెట్టి చాలా సైన్స్ ఫిక్షన్ ట్రయాలజీస్ కూడా రాశారు. అయితే ఇది చదువుతున్నప్పుడు అది గుర్తొచ్చింది. ఎందుకంటే మనం ఒకే సెక్షన్లో ఒకే కేటగిరీలో ఉన్నటువంటి నవల్స్ కానీ సినిమాలు కానీ చూస్తూ ఉన్నప్పుడు దాన్ని పోలినటువంటి గుర్తొస్తాయి. ఐసీయూ ఆల్మోస్ట్ ఆల్ అందరూ గుర్తుపెట్టుకునేటువంటి నవల.
చాలా క్విక్ పేస్తో వెళ్ళిపోతూ ఉంటుంది, చాలా థ్రిల్లింగ్ అనిపిస్తూ ఉంటుంది. నాకు నచ్చినటువంటి మెడికల్ నవల్స్లో అది మొదటి నవలని చెప్పుకుంటాను తెలుగులో వచ్చిన వాటిలో. ఇక హౌస్ సర్జన్ కూడా కొంత స్లోగానే నడుస్తుంది, కానీ ఐసీయూ మాత్రం చాలా క్విక్ పేస్లో నడుస్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. కానీ ఆ క్విక్ పేస్ని మెయింటైన్ చేయడంలో రచయిత్రి ఇందులో విఫలమైనట్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. గుండె గుండెకో కథని ఒక ఎమోషనల్ కథగా టైటిల్కి తగ్గట్టు నడపాలనుకున్నప్పటికీ మనకి స్టోరీలో ఏం జరుగుతుందో ముందే తెలిసిపోతూ ఉంటుంది. అఫ్కోర్స్ మనకి సర్జరీలు తెలియకపోవచ్చు, కానీ ఒక రోగి యొక్క ఎమోషన్స్ ఎలా ఉంటాయి, ఏది సక్సెస్ అవుద్ది, ఏది ఫెయిల్ అవుద్ది అని ముందు కథనంతా కూడా చదవగలిగే చదువురి గెస్ట్ చేసేస్తూ ఉంటాడు. అందులోనూ 413 పేజీలు ఉన్నటువంటి నవల్లో మెలోడ్రామా ఎక్కువ. మెలోడ్రామా అంటే అతని వైఫ్ గురించి కానీ, ఇదిగా అతని వైఫ్ పర్సనల్ Life డిస్టర్బెన్సెస్ ఇవన్నీ కూడా ఎక్కువ పేజీలు రాసినట్టు, రిపిటేషన్ ఆఫ్ సీన్స్ వచ్చినట్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. సో ఏదన్నా సరే ఒక పునర్ముద్రణకు వచ్చినప్పుడు ఒక పుస్తకాన్ని ముఖ్యంగా 100, 120, 200 పేజీల వరకు పాఠకులు చదవగలరు. ఎలా ఉన్నా సరే కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తే చదువుతారు. కానీ 200 పేజీలు దాటిన తర్వాత ఎవరైతే పుస్తకాలు చదువుతూ ఉంటారో ఆ పాఠకులు ఖచ్చితంగా తమను నిలబెట్టే ఒక అంశం ఉండాలనుకుంటారు, కథలో కొత్తదనం ఉండాలనుకుంటారు. ఈ నవల మొత్తానికి ఉన్నటువంటి ప్లస్ పాయింట్ వచ్చేసరికి కొత్త సబ్జెక్ట్ని ఎన్నుకోవడం అంత దగ్గరగా, ఎందుకంటే స్వయంగా రచయిత్రి ఆ హార్ట్ సర్జరీస్ చేసేటువంటి వ్యక్తుల యొక్క లైఫ్స్ని చూసి దగ్గరగా రాశారు కాబట్టి వాళ్ళు అనుభవించే ప్రెజర్స్, ఫ్యామిలీలో వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్ అన్నిటినీ కూడా క్లియర్గా రాశారు. కానీ అంత క్లియర్గా రాసినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి డ్రాబ్యాక్ ఏంటంటే ఒక కథలో ఉండాల్సినటువంటి సస్పెన్స్ని మెయింటైన్ చేయలేకపోయారు. అందులోనూ చాలా చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి, బయట లోకానికి తెలియని మెడికల్ లోకంలో చాలా జరుగుతూ ఉంటాయి. 2025లో ఇది చదువుతూ ఉంటే మనకి ఎక్కడా కూడా ఒక్క విషయం కూడా కొత్తగా అనిపించదు. ఆల్మోస్ట్ ఆల్ ఆ హార్ట్ సర్జరీ చేసే Life గురించి మనం అందులో జరిగిన ఇన్సిడెంట్స్ ఈ క్రమంలో జరుగుతాయని చెప్పలేకపోవచ్చు, కానీ ఒక డాక్టర్ Life అంటే ఇలా ఉంటుందని అయితే మనం ఊహించగలం. ఎప్పుడైతే చదివేవాడు ఊహించేస్తాడో అప్పుడే కథ మొత్తం కూడా తేలిపోతుంది. నాకే ఈ 413 పేజీలు అనేసరికి చాలా రోజులు పట్టింది. మొదలు పెట్టాం కాబట్టి ఫినిష్ చేశాం, కానీ ఇంత ఎందుకు డ్రాగ్ ఆన్ చేశారు, 2025లో ఇంకొక ముద్రణ వేస్తున్నప్పుడు కొంత షార్ట్ చేసే పని కదా అన్న ఫీలింగ్ వచ్చింది. ఇంకొకటి, కొన్ని నవళ్ళు ఉంటాయి, కాలాతీత వ్యక్తులు కానీ ఇంకా చాలా నవల్స్, గోపీచంద్ గారి నవళ్ళు కానీ ఇప్పటికీ కూడా చదువుతూ ఉంటారు. కారణం సైకాలజీ, మనుషుల మనస్తత్వాల గురించి చెప్తున్నాం అనకుండా వాళ్ళ చర్యల ద్వారా ఒక్క మాట ద్వారా ఎక్కడో ఒక చోట పోర్ట్రే చేయడము, ఆ పాత్రలు ఇప్పటికీ నిలిచిపోవడము. అలా నిలిచిపోయేలా ఈ నవల్లో పాత్ర ఉండదు. అది కూడా కొంత డిసప్పాయింటింగ్గా అనిపించింది. ముఖ్యంగా రచయిత్రి ఎక్కడైతే నీలిమ సైకాలజీ గురించి ఆమె భర్తను మిస్అండర్స్టాండ్ చేసుకునే దాని గురించి చెప్తూ ఉంటుందో, శరత్చంద్ర భార్య నీలిమ గురించి, అక్కడ కూడా మనం చాలాసార్లు చూసేసినవే లాజిక్, రీజనింగ్, ఎమోషనల్ తప్ప కొత్తగా ఏమీ చెప్పలేకపోయారు. సో ఓవరాల్గా చూస్తే ఒక పాత సీరియల్ చూస్తున్నట్టు, మన సీరియల్స్లో డ్రాగ్ ఆన్ చేస్తూ డ్రాగ్ ఆన్ చేస్తూ ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఫీలింగ్ వస్తుందో అటువంటి ఫీలింగే వస్తుంది. సో ఈ నవల చదివినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఈవెన్ పెద్ద పెద్ద రచయితలైన యండమూరి వీరేంద్రనాథ్ గారి కొందరు నవళ్ళు చదివిన, యద్దనపూడి సులోచన రాణి గారి కొన్ని నవళ్ళు చదివిన ఇప్పటికీ మనకు ఆ ఫీలింగ్ కొన్నిసార్లు వస్తూ ఉంటుంది. సో రీప్రింట్లు వేసేటప్పుడు అప్పుడు సక్సెస్ అయిన నవల్స్ ఏవైతే ఉంటాయో వాటిని రీప్రింట్ వేసేటప్పుడు కొంత రచయితలు లేదా రచయితలు జాగ్రత్త తీసుకుని ఈ తరం వాళ్ళు దీన్ని ఎలా చూస్తారు, ఈ తరం వాళ్ళకి ఇది సెట్ అవుతుందా లేదని కొంచెం దృష్టిలో పెట్టుకుని అయితే షార్ట్ చేయడము లేకపోతే అవసరమైతే ఎడిషన్స్ చేయడం చేస్తే ఇప్పుడు వాళ్ళు కూడా దాన్ని ఆదరించగలుగుతారు. సో ఏదేమైనప్పటికీ అప్పట్లో అయితే ఇది చాలా సక్సెస్ఫుల్ నవల. బహుశా నేను 2025లో చదవడం వల్ల నాకు ఆ పేజెస్ లెంగ్త్ కావచ్చు, కొంత స్టోరీ ప్రెడిక్టబుల్గా ఉండడం కావచ్చు. బహుశా ఒక 20-30 ఏళ్ల క్రితం ఇది అన్ప్రెడిక్టబుల్ స్టోరీ అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం మనకు బాగా ప్రెడిక్టబుల్ అయిపోతుంది. ఎందుకంటే కంటెంట్ మన చుట్టూ ఉంది, కథలు మన చుట్టూ ఉన్నాయి కాబట్టి. సో అది మాత్రం కొంచెం డిసప్పాయింటింగ్గా అనిపించింది. ఏది ఏమైనప్పటికీ అందరూ రాసే రొమాంటిక్ స్టోరీసో ఫ్యామిలీ డ్రామాసో కాకుండా వైద్య వృత్తిలో ఉండేటువంటి ఒక సర్జన్ జీవితం గురించి రాసినటువంటి కథ కాబట్టి ఒక మంచి కథాంశం. ఎనీవేస్ ఒక నవల లెంగ్త్ మాత్రం నాకు డిసప్పాయింటింగ్గా అనిపించింది. అలాగే ప్రజెంట్ చేసేటప్పుడు కూడా ప్రెడిక్టబుల్గా ఉండడం కూడా కొద్దిగా డిసప్పాయింటింగ్ అనిపించింది. ఏదైనప్పటికీ కథాంశం అలాగే రచయిత్రి వాడిన భాష మాత్రం హత్తుకునేలా ఉంది. సో ఇది ఈ రోజు నేను చేసినటువంటి రివ్యూ. ఇప్పటికే మీరు ఈ గుండె గుండెకో కథ నవల చదివి ఉంటే మీకు ఎలా అనిపించింది, మీకు నాకు అనిపించినట్టే అనిపించిందా, లేకపోతే రివర్స్లో ఏమన్నా ఫీల్ అయ్యారా, మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో తెలియజేయండి.